అంటే రోజు వేడి వేడి లెగ్ పీస్లు మనము యూట్యూబ్లో చూసి చేస్తాం చూడండి. నిజంగా చెప్తున్నా, కొన్ని కొన్ని సక్సెస్ అయితే కొన్ని కొన్ని కావు. నేనేదో కేఎఫ్సి టైప్లో ట్రై చేస్తే అది ఉన్న పైన మొత్తం ఊడిపోయి లోపలదంతా పైకి వచ్చి, తిన్నాక టేస్ట్ కూడా చెప్తా ఎలా ఉందో. ఇగో చూడండి, ఇది ఇక్కడికి వచ్చింది, ఈ పీస్ ఇక్కడికి పోయింది, ఏంటో మరి. ఫైనల్లీ ఇది ఇలా అయ్యింది, బ్లాక్ బ్లాక్గా ఇలా. మా హస్బెండ్ చూస్తే ఏమంటాడో ఏమో. ఇప్పుడు ఇది సర్వ్ చేసుకుందాం మనం ప్లేట్లో. ఆ సంగతి తెలిసే మా మా వారు టూ టూ పీసెస్ తెచ్చిండు, అంత మాడగొట్టి. చూడండి, ఇప్పుడు తీసుకెళ్ళి వాళ్ళ ముందు పెడితే వాళ్ళ రియాక్షన్ చూద్దాం. మా పాప ఇప్పుడే తింటుందంట, తినిపిద్దాం. కాలుతుందా మమ్మీ? ఎట్లుంది మమ్మీ? ఇటు చూడు, ఎట్లుంది? బాయ్.